ఎప్పుడైనా ఆలోచించుకున్నావా, నేను దేవుని యొక్క సెలవు ప్రకారం వెళుతున్నానా, ఆ చిత్త ప్రకారం వెళ్తున్నానని ఎప్పుడు తెలుసుకున్నావా? యోనా వలన సముద్రములో తుఫాను, యోనా వలన ఓడలో ఉన్న సరుకులన్నీ కూడా సముద్రములో నేలపాలైపోయాయి. యోనా వలన వారందరికీ కూడా ప్రాణభయం కలిగింది. ఎవరి వలన? ఒకే ఒక్కడు యోనా వలన. ప్రియ దేవుని జనాంగమా, నువ్వు దేవుని సెలవు ప్రకారము నీ కుటుంబాన్ని నడిపించుకోకపోతే దేవుడు మనతో కాదండి, దేనితోనైనా మాట్లాడతాడు ఆయన. ఎలా అడ్డగించాలో ఆయనకు తెలుసు, ఎలాగ ఆటంకపరచాలో ఆయనకు తెలుసు. దేవుడు నిన్ను దీవించాడో అలాగే పిల్లలు అవన్నీ కూడా వెనకకు తీసుకోవడం కూడా ఆయనకు తెలుసు. దేవుడిని ఎలాగ ఆశీర్వదించాడో అవన్నీ కూడా వెనకకు తీసుకోవడానికి బాగా తెలుసండి ఆయనకు. నువ్వెక్కడికెళ్ళినా, నువ్వేం చేసినా ఆయన యొక్క పర్మిషన్ కావాలి నీకు.